చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, నిన్ను చూస్తే రోజు నాకు పండగేనమ్మా. చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, నిన్ను చూస్తే రోజు నాకు పండగేనమ్మా. నా అడుగుల్లో అడుగేస్తూ నా మదిలో ఎల్లో చూస్తూ, నా అడుగుల్లో అడుగేస్తూ నా మదిలో ఎల్లో చూస్తూ, నా గుండెల్లో చొరబడిపోయావే చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా. నెచ్చెలి పైటకు వెచ్చగా తాకే చిరుగాలినై, నా చెలి నుదుటికి అందాన్నిచ్చే సింధూరమై, కమ్మని కలగా రమ్మని పిలిచే నా నేస్తమై, హక్కున చేర్చుకు ఆరాధించే నా ప్రాణమై, గున్నమావి తోటల్లో నానే ఎదురు చూస్తాలే, గుప్పెడంత గుండెల్లో నా చోటిస్తారావయ్యో, నా ప్రేమ రాశివి నువ్వే, నా ఊపిరి చిరునామా నువ్వే, చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా. మనసా వాచా నీ మదిలో నా కొలువుండనా, నా నిలువెల్లా దాసోహాలే చేసేయనా, ఎల్లలు లేని ప్రేమకు ద్వారం తెరిచేయనా, ఏడడుగులతో కొంగు ముడేస్తా ఏదేమైనా, నీ వెంటే నడిచొస్తాను ఆ నింగే దాటైనా, నువ్వంటే పడిచేస్తాను రే అయినా పగలైనా, నా రెండు కన్నులు నువ్వే, నా చంటి పాపవు నువ్వే, చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, నిన్ను చూస్తే రోజు నాకు పండగేనమ్మా. నా అడుగుల్లో అడుగేస్తూ నా మదిలో ఎల్లో చూస్తూ, నా అడుగుల్లో అడుగేస్తూ నా మదిలో ఎల్లో చూస్తూ, నా గుండెల్లో చొరబడిపోయావే చెలియా నిన్ను చూడకుండా ఉండలేనమ్మా, నిన్ను చూస్తే రోజు నాకు పండగేనమ్మా.